నంద్యాల బొమ్మల సత్రం మదీనా మసీదులో పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని సెహరీ భోజన సౌకర్యం మసీదు కమిటీ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా మదీనా మసీదులో ఏర్పాటు చేసిన సమావేశంలో మసీద్ కమిటీ ప్రెసిడెంట్ మహమ్మద్ యూనుస్, మూతవల్లి అమానుల్లా, చాంద్ బాషా, కరీముల్లా, కాదర్ బాషా, నూర్భాయ్, అబ్దుల్ సత్తార్లు సెహరీ భోజన సౌకర్యం ఏర్పాటు గురించి తెలియజేశారు.
అతి త్వరలో రెండు మూడు రోజుల్లో మేము రంజాన్ నెలలో వెళ్ళబోతున్నాము. మేము ఒక రెండు రోజుల ముందర గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే నంద్యాల చరిత్రలో ఫస్ట్ ఈ మసీదు నుంచే మేము సహరీ కార్యక్రమము మొదలుపెట్టాము. నంద్యాలలో ఫస్ట్ ఈ మసీదు నుంచే మొదలైంది. దేవుని దయ, ఇక్కడ చాలామంది మనకు సహకరిస్తూ మా సహరీ కమిటీ వాళ్ళు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా మేము ఉన్నంత వరకు చేయాల్సిందే అనే తపనతో గత కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నారు. అల్హమ్దులిల్లా, ఈరోజు నంద్యాలలో చాలా మసీదులలో కూడా సహరీ ప్రోగ్రాము జరుగుతున్నాయి. చాలా మంచిది, చాలా మంచి విషయము. అలాగే మనకు కూడా ఇక్కడ ఏమంటే ఈ మసీద్లో ఎందుకంటే ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, highway road plus ladies college కూడా ఉంది పక్కన. మాకు వాళ్లకు సహకారం వచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా ఒక్క పొద్దులు పోగొట్టుకోకుండా వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి కొంత కొన్ని సంవత్సరాలు క్యారెల్లు కూడా పంపించినాము. కొన్ని సంవత్సరాలు ఇక్కడ వచ్చి తినిపోయినారు.
ఈ రంజాన్ ఉపవాస దీక్ష రెండు వేల ఆరు నుంచి మొదలుపెట్టినాం మేము. ఇప్పుడు కనీసం అంటే ఇరవై ఏళ్ళు అయింది. ఇప్పుడు కూడా కలిసి బాగానే చేస్తున్నాము. అందరికీ నా యొక్క
మేము ఈ షహరీ కార్యక్రమం రెండు వేల ఏడు నుంచి ఇప్పటిదాకా విజయవంతంగా చేస్తున్నాము. ఇక్కడి నుంచి కూడా మేము ఈ మసీదు ఉన్నంత వరకు, ఈ మసీద్ తర్వాత నెక్స్ట్ తరం వచ్చే వాళ్ళు కూడా ఇదే విధంగా జరగాలని మేము దేవుని కోరుకుంటున్నాము.
अल्हम्दुलिल्लाह, अभी चंद ही दिनों में जो है हमें रमज़ान में पहुंचने वाले हैं। अल्लाह ताला हमें इस रमज़ान की कदरदानी करने की तौफीक अता फरमा दे। अल्लाह ताला जो है रमज़ान के अंदर हर मुसलमान के लिए जो है अल्लाह ताला ने दो स्पेशल चीज़ें मनाया है, एक तो है रोज़ा और दूसरी तरावी। रोज़े के इंतज़ामात के एतबार से, रोज़े में सहरी के एतबार से किसी भाई को तकलीफ़ हो, किसी भाई को जो है किसी तरह से तकलीफ़ नहीं होने की वजह नहीं होना बोल के अल्हम्दुलिल्लाह हमारे यहाँ दो हज़ार छब्बीस से जो है अल्लाह का शुक्र है, ये नंदियाल में बमला सदरम ये।
R M P guest opposite के अंदर जो है मदीना मस्जिद जो है, इस मस्जिद के अंदर इंशाअल्लाह हमें जो है दो हज़ार छब्बीस से सहरी का इंतजाम करते हुए आ रहे। अल्लाह का शुक्र है, आज तक भी है ना आप लोगों की मदद से हमारी सहरी की कमेटी से सहरी की कमेटी से जो है अल्लाह का शुक्र है, अल्लाह हमें जो है सहरी का इंतजाम चलाता हुआ आ रहा है।
ఇది మసీద్, మదీనా మసీద్ అండి. Are and B guest house ఎదురుగా హైవే అతి దగ్గరలో ఉంది. రెండు వేల ఆరులో మేము సహర్ అంటే ఒక్క పొద్దు ఉదయము తెల్లవారుజామున నాలుగు గంటలకు భోజనం చేసేదానికే సెహరీ అంటాము. ఆ టైంలో స్టూడెంట్స్ కానీ ఎవరికి కానీ సరైన భోజన వసతి దొరకదు. అందువలన మదీనా మసీద్ వారు కమిటీ డిసైడ్ చేసినారు, స్టూడెంట్స్కు చాలా ఇబ్బంది ఉంటుంది, కానీ ఈ పక్క హైవేలో పోయే వారికి కూడా చాలా ఆ, జోబు నిండా డబ్బులున్నా కూడా సరైన భోజనం దొరకదు. అందువలన ఆలోచించి రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ సెహరీ ప్రోగ్రాము మొదలుపెట్టాము. దేవుని దయ మరియు కమిటీ వారి మా మ్, దయ మొత్తము ఇంతవరకు కూడా దిగ్విజయంగా జరుగుతున్నది.